శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కర్కటక రాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే 2025వ సంవత్సరంలో మీకు కోట్ల ఖజానా లభించబోతుంది. అయితే మీ జీవితంలో ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ఆనవాళ్ళైతే మీకు ఈ సంవత్సరంలో కనిపించబోతున్నాయి. ఈ చెట్టు దగ్గర మీకు ఖజానా దాగి ఉంది. ఈ అవకాశాన్ని పొందుకోవాలి అనుకుంటే గనక మీరు చేయాల్సిన పని ఏంటి? అలాగే కర్కటక రాశి వారి యొక్క జీవితానికి సంబంధించిన వారు ఎవరితో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి జాతక ఫలితాలని మీరు అనుభవిస్తారో ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము చెప్పే విషయం అంతా కూడా పూర్తిగా అర్థమవుతుంది. కర్కాటక రాశి వారి మనస్తత్వాన్ని గనక గమనించినట్లయితే ఈ కర్కటక రాశి వారి యొక్క తెలివితేటలు అధికంగా ఉంటాయి. బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే జీవితాంతం వారు చేసిన సహాయాన్ని అస్సలు మర్చిపోని కృతజ్ఞత భావం వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. సమన్వయంతో, సహనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఈ సంవత్సరంలో వీరి జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. అయితే ఈ కర్కటక రాశి వారి యొక్క జాతకం చూసుకున్నట్లయితే గనక మీకు జీవితంలో కొంతమంది మనుషుల వల్ల మీరు మోసపోయే సందర్భాలు కూడా అధికంగా ఉన్నాయి. మీరు కాస్త జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అయితే ఉంది. అంటే ముఖ్యంగా మీ జీవితంలో మీ దగ్గరి బంధువులు కావచ్చు, లేదంటే దూర బంధువులు అయినా కావచ్చు, వారి వలన మీరు మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కొంతమందికి ఇదివరకే ఇది జరిగి ఉండవచ్చు, మరి కొంతమందికి ఇకపైన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ జాతకం ప్రకారం జీవితంలో ఇలాంటి పరిస్థితులు అనేవి ఏ సందర్భంలోనైనా సరే ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. మీ దగ్గర బంధువులు కావచ్చు, దూర బంధువులు కావచ్చు, మీ ముందు చాలా బాగా మాట్లాడుతారు, కానీ మీ వెనకాలే మీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీరు చెడ్డ పేరుని తెచ్చుకునే అవకాశాలు అధికంగా ఉన్నాయి. వారి వల్ల ఈ విధంగా జరుగుతుంది అంటే మనకు ఎంతో ముఖ్యమైన మనిషి కావచ్చు, లేదా బంధువు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వారితో మాత్రమే మన స్నేహం కానీ మన బంధుత్వం కానీ కలుపుకోవడం ఉత్తమం.
మనకు చెడుని కోరుకునే వ్యక్తులని ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. లేకపోతే భవిష్యత్తులో వారి మూలంగా మనకు అనేక రకాల ప్రమాదాలు కూడా జరుగుతాయి. అలాగే మీతో మంచిగా ఉండే ప్రతి ఒక్కరిని అనుమానించాల్సిన అవసరం ఏమీ లేదండి. అంటే వారి యొక్క మాట తీరు, పద్ధతి, ప్రవర్తన ఏదో ఒక సందర్భంలో వారు మీ యొక్క చెడుని కోరుకుంటూ ఉన్నారు అనే విషయాన్ని ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది. అటువంటి సందర్భాల్లో మీ యొక్క జీవితం జరిగినట్లయితే వారితో అప్రమత్తంగా ఉండటం చాలా అంటే చాలా అవసరం. ముఖ్యంగా మీ యొక్క పర్సనల్ లైఫ్కి సంబంధించిన కుటుంబ వ్యవహారాలకు సంబంధించినవి కానీ, లేదంటే ఆర్థిక పరమైనటువంటి విషయాల గురించి కానీ వారితో ఎంత తక్కువ చెప్తే అంత మంచిది. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఈ విషయంలో ఈ కర్కటక రాశి వారి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. కర్కట రాశి వారి మనసు ఎంత సున్నితంగా ఉంటుందో వారికి అంత కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి మనిషి జీవితంలో కష్ట సుఖాలు ఎలా అయితే ఉంటాయో అదేవిధంగా బాధలు మీ జీవితంలో కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో ఎప్పుడు కూడా సుఖాలు ఉంటాయో అలానే ఎప్పుడు కూడా కష్టాలు ఉండవు. అంటే ప్రతి మనిషి జీవితంలో కష్ట సుఖాలు అనేవి పగలు రాత్రి లాంటివి. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకుని సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా ఆ భగవంతుణ్ణి విస్మరించకుండా ప్రార్థిస్తే ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఎన్నో శుభ ఫలితాలు ఇవ్వడానికి ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అంతేకాని కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోయి ఆ భగవంతుణ్ణి నిందించడం లాంటి పనులు అస్సలు చేయకండి. కష్టాలు కొన్ని రోజుల పాటు మాత్రమే ఉంటాయి. ఖచ్చితంగా మీ జీవితంలో మంచి రోజులు వస్తాయి అనే విషయాన్ని మీరు మనసులో ఉంచుకొని మీరు ఆ భగవంతుణ్ణి స్మరించడం, అలాగే మీ కష్టాలని తీర్చమని వేడుకోవటం చాలా ఉత్తమం. అయితే చాలామంది మిత్రులని మనం చూస్తూనే ఉంటాము. అంటే వారికి కష్టాలు ఉన్నప్పుడు మాత్రమే భగవంతుడు గుర్తుకు వస్తూ ఉంటాడు. సంతోషం ఎప్పుడైతే ఉంటుందో వారు వాళ్ళ దగ్గర టైంని చాలా బాగా ఎంజాయ్ చేయడానికి మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ భగవంతుడి సన్నిధిలో కొద్ది సమయాన్ని కూడా గడపలేకపోతారు. అటువంటి వ్యక్తిత్వం మీకు ఉన్నట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఎప్పుడు కూడా మీరు పొందలేరు. మీరు ఎన్ని సుఖాలని అనుభవిస్తున్నా కానీ భగవంతుణ్ణి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించకూడదు. పొరపాటున కూడా కనుక మీరు చేశారంటే ఆ భగవంతుడు మీ పైన అనుగ్రహానికి బదులుగా ఆగ్రహాన్ని చూపిస్తాడు. అలాగే కర్కటక రాశి వారి జాతకం చూసినట్లయితే కనుక ఈ సమయంలో అంటే 2025లో మీకు జీవితానికి సంబంధించిన కీలకమైన నిర్ణయం తీసుకోవడం కావచ్చు, ఆర్థికపరమైన అంశాల గురించి కావచ్చు, ఒక మంచి శుభవార్తని వినటం జరుగుతుంది. అంటే మీ జీవితానికి సంబంధించి, ఆర్థిక పురోగతికి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు వింటారు. లేకపోతే డబ్బుని అందుకోవటం కూడా కొంతమంది జాతకంలో కనిపిస్తుంది. ఈ విషయంలో మీరు చాలా చాలా ఆనందాన్ని పొందబోతున్నారు. అయితే ఈ చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం చేసినట్లయితే కనుక మీకు కోట్ల కట్టలు మీకోసం ఎదురు చూస్తుంది. ఈ ఖజానాని లక్ష్మీదేవి ఖచ్చితంగా మీకు అందిస్తుంది. కాబట్టి బిల్వ వృక్షం దగ్గరికి వెళ్ళి ఈ చిన్న పని చేయండి. బిల్వ వృక్షం అంటే ఆ పరమశివుడికి ఎంతో ప్రీతికరమైనది. ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కదా. బిల్వ పత్రాలతో ఆ పరమశివుడికి మీరు అభిషేకం చేసినట్లయితే ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలనైతే పొందుతారు. నీళ్లను ఆ చెట్టు మొదట్లో పోసి నమస్కారం చేసుకోండి. గుడిలో కావచ్చు, లేదా మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికి అభిషేకం చేయండి. ఈ విధంగా పరమేశ్వరుడికి బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే మీరు ఖచ్చితంగా కోట్ల ఖజానాని పొందుతారు. ఆ ఖజానా మీకోసం మాత్రమే ఎదురు చూస్తుంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా మీకు కలగబోతుంది. ఎందుకంటే అభిషేకం చేసిన బిల్వపత్రాలు అంటే పరమేశ్వరుడికి చాలా ప్రీతికరం. మహాశివరాత్రి పర్వదినం రోజున బిల్వపత్రాలతో శివుడికి అభిషేకం చేస్తే సకల శుభాలు పొందుతారు. అలాగే మీరు మీ శక్తికి తగ్గట్టుగా వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. ముందు ఎన్నడూ చూడని అద్భుతమైన విజయాలు పొందటం కోసం ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి చాలా అంశాల్లో అనుకున్న ఫలితాలు పొందటం కోసం ఆ పరమశివుణ్ణి ఆరాధించటంతో పాటుగా ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అనాథలకి, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, అనాథలకు మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. ఆర్థికంగా మీరు ఖచ్చితంగా మంచి పురోగతిని సొంతం చేసుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితంలో మునుపెన్నడూ మీకు ఎటువంటి సమస్యను వెంటాడుతూ ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారం అయితే లభిస్తుంది.
మీ జీవితంలో మీరు అద్భుతమైనటువంటి ఫలితాలని సొంతం చేసుకుంటారు. కాబట్టి కర్కటక రాశి వారు ఈ చిన్న పనిని ఖచ్చితంగా చేయండి. ఆ పరమశివుని అనుగ్రహంతో పాటుగా లక్ష్మీ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు కూడా కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.